ఈనాడు ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఈనాటి కార్యక్రమం పార్టీని బలోపేతం చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఈ డివిజన్ కమిటీలు, మరి అదేవిధంగా విలేజ్ కమిటీలు, మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే పటిష్టమైనటువంటి పార్టీ యంత్రాంగం, పార్టీ సైన్యం ఎవరైతే గత ఎన్నికల్లో కొంతమేర అశ్రద్ధకు గురి కాబట్టారనే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఈ కమిటీల నియామకం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నానండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనంలో ఎవ్వరం కూడా దీని గురించి పెద్ద ఆలోచన కూడా చేయలేదండి ఆ రోజు. ఎందుకంటే ప్రజా నిర్ణయం ఏకోన్ముఖంగా ఉండింది ఆ రోజు. ఎవరు పట్టినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిందేననే ఒక ఆలోచనతో ఆ రోజు ఎన్నికలు జరిగితే 151 సీట్లతో ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి స్వీకారం చేసిన తర్వాత ఎవ్వరు కూడా ఉన్నటువంటి స్థానిక నాయకత్వం కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సంతోషంలో వారి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అనుకోని పరిస్థితుల్లో కరోనా వస్తే 2 సంవత్సరాల కాలం పూర్తిగా వృధా అయిపోయిన తరువాత ఆ కాలంలో కూడా ఎవరు మాకు అనే ఆలోచనతో కార్యకర్తలు ఉన్నారేమోనని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భావించడం జరిగింది. మరి ఆ రోజు ఆయన అనుకున్నటువంటి పథకాల కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలోనే ఎన్నో ప్రజాపయోగమైనటువంటి కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు, ఒక చిన్న పొరపాటు, ఏ కార్యక్రమాలైతే ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత పటిష్టంగా నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమాలను రూపొందించారో ప్రజలకు వివరించడంలో ఎక్కడనో మనం వైఫల్యం చెందామని ఆ రోజు కూడా ఈ రోజు కూడా అందరం కూడా భావించడం జరిగింది. ఎందుకంటే ఇది కేవలం మనం ఒక గొప్ప గురించి చెప్పుకోవటమే కాదు, జరిగినటువంటి అపోహ ఏదో ఒక నీలి నీడగా ఉన్నటువంటి అనుమానం, ఇవన్నీ కూడా కలగలిసి ఆ రోజు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం పదవిలోకి రావటం జరిగింది. మరి మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన రోజు 3 సంవత్సరాలు ఆ పార్టీ నాయకులు కానీ వ్యక్తులు కానీ ప్రజల మధ్యకు వచ్చిన సందర్భమే లేదా రోజు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అపజయం పాలైన ఒక్క 3 మాసాలలోనే అందరినీ కూడా మళ్ళీ జాగృతం చేసి కార్యకర్తలందరినీ ఉత్సాహపరిచి ఒక దిశానిర్దేశం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి వెంటనే వచ్చి నాయకులందరినీ కూడా ఉత్తేజపరిచి మనం గెలుపు ఓటమికి అతీతులం, ప్రజాహిత కార్యక్రమాలలో అన్యాయం జరిగినప్పుడు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి మనకు ఉన్నది, అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇన్ని వేల మంది మనం చూసాం, కలెక్టర్ ఆఫీసు పోతా ఉంటే వేల సంఖ్యలో జనం అందరూ కూడా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన గెలవలేదా మళ్ళీ మనం గెలిపించుకోవాలి ఆయననే ఒక కసితో అన్ని నియోజకవర్గాల నుంచి ఇదే ఒరవడిలో కార్యకర్తలందరూ కూడా రోడ్లల్లోకి రావటం జరిగింది. మరి ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. 5 సంవత్సరాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఎంత బాగా చేసినా కూడా ఎక్కడో మన కార్యకర్తల్లో, స్థానిక నాయకులలో, గ్రామ స్థాయి నాయకులలో ఎక్కడో వెలితిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి వారిని అందరినీ కూడా ఈసారి కార్యకర్తలందరినీ అగ్రభాగాన పెట్టి వారితో పార్టీ నిర్మాణం చేసి వారి ఆలోచనల మేరకు పార్టీని నడపాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ కమిటీలు ఏర్పాటు చేస్తాము అనే ఒక ఆలోచన చేసిన తర్వాత మన ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులతో సమావేశం జరిపి ప్రతి నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా గ్రామాలలో సైతం ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశయాలకు, సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారో వారిని అందరినీ మళ్ళీ దరిచేయండి, దగ్గరికి తీసుకోండి, వారితో మళ్ళీ ఈ కమిటీలు ఏర్పాటు చేయండి. ఆ పేద బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మక్కువ కలిగిన వాళ్ళని, కార్యకర్తలను సమీకరించి వాళ్ళకందరికీ తగిన స్థానం, వారి అర్హతను బట్టి వారి స్థానాల్ని కేటాయించి మళ్ళీ పార్టీకి జీవం పోయాల్సిందిగా వారు ఇచ్చినటువంటి ఆదేశం మేరకే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మరి అదేవిధంగా సంస్థాగతంగా ఎన్నికల రోజు జరిగిన తర్వాత ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకొని పదవులు అనుభవించిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అయ్యా మేము తెస్తే నా నెత్తిన జగన్మోహన్ రెడ్డి కొరువు పెట్టాలని మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వలాభాలు చూసుకొని జీవితాన్ని ప్రసాదించినటువంటి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా, ఏ పదవి అనుభవించకుండా కేవలం నాయకులు బాగుంటే, శాసనసభ్యులు బాగుంటే, జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ ఉంటే చూసి సంతోషిస్తా ఉన్నానేటటువంటి ఒక సాధారణ కార్యకర్తలు మాత్రం వేల సంఖ్యలో నిలబడిపోయారండి నడి రోడ్లో. కార్యకర్తలు వెళ్ళిపోలేదయ్యా. ఏమి చేయాలా, ఏ విధంగా మనం ముందుకు పోవాలి, ఎందుకు ఇలా జరిగింది అనే ఒక మానసిక క్షోభతో ఎక్కడికక్కడ నిరాశ నిస్పృహలతో ఉండిపోయారు. మీకందరికీ తెలుసు, మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గెలిచినటువంటి వ్యక్తుల దగ్గర ఎవరున్నారయ్యా? రౌడీలు, రౌడీ షీటర్లు, పిక్ పాకెట్ వాళ్ళు, మొత్తం ఇదే జనం ఈది కుక్కలు తిరిగినట్టు మొత్తం ఈ నియోజకవర్గంలో సంచరిస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయటం, కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం, మాతో కలిసి రాకుంటే మీ భవనాలు పగల కొడతాం, మీ స్థలాలు ఆక్రమిస్తామనే ఒక దౌర్జన్యకరమైనటువంటి భయానకమైన పరిస్థితులు కల్పించినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరి జరుగుతున్నటువంటి క్రమంలోనే ఓటమి చెందిన 3 మాసాల తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచనలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా స్థాయి నాయకులందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఆనం విజయ్ కుమార్ రెడ్డిని బాధ్యతగా చేయండి అని చెప్పి ఆదేశించిన తర్వాత ఆ రోజు మనం దీని బాధ్యతలు తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ కార్యకర్తల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కలుపుకుంటూ సమీకరిస్తూ ఎక్కడ మనం ముందు రోడ్లోకి వస్తే కేసులు పెడతారో, ఎక్కడ మన ఆస్తులు ధ్వంసం చేస్తారో, లేకపోతే భౌతిక దాడులు చేస్తారో అనే భయంతో ఆగిన వాళ్ళను సైతం పార్టీ మీకు అండగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారు, ఎటువంటి దుశ్చర్యలకు అవతల వాళ్ళు దిగినా సరైనటువంటి సమాధానం చెప్తామని మళ్ళీ అందరిలో ధైర్యాన్ని కూడగట్టుకొని అందరం కూడా ఈ నియోజకవర్గానికి ఒక రూపం తీసుకురావాల కార్యకర్తలు నాయకుల సమూహంతో అని మనం చేసినటువంటి ప్రయత్నం. అన్ని ఆ ఫ్లెక్సులు కోసేశారండి. ఫ్లెక్సులు కోస్తే ఏమవుతుంది నాయన? వేయగలిగినంత వేశారు, వచ్చే జనం రాకుండా పోరు కదా. కానీ మేము ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం వాళ్ళు ఒక సవాలు విసిరారు. ఈరోజు మనకు సవాలు నేను స్వీకరిస్తూ ఉన్నానని కూడా మనం చేస్తూ ఉన్నా. ఫ్లెక్సులు కాదు, ఏమి కొయ్యాలో చూపిస్తానని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరికి అండగా నిలబడతాం. నాయకులు అందరం కూడా ప్రజలకు ముందు నిలబడతాం, కార్యకర్తల ముందు నిలబడతాం. ఈ దౌర్జన్య పరిస్థితులు కల్పించిన వాళ్ళకి సరైన సమాధానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చెప్తామని మనవి చేస్తూ, మరి ఈరోజు ఎంతోమంది పెద్దలు మాట్లాడవలసి ఉంది, వారందరికీ కూడా అవకాశం ఇచ్చి వారి సందేశాన్ని వినాల్సి కాబట్టి.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.